జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
పితాని నాయకత్వం. జై పితాని, జై పితాని, జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ, జై పితాని, జై పితాని, జై జగన్, జై జగన్, జై పొన్నాడ.
ముమ్మిడివరం నియోజకవర్గ శెట్టిబలిజ సోదరులకి మన పొన్నాడ సతీష్ గారు, మన పితాని బాలకృష్ణ గారు, అలాగే రాపాక వరప్రసాద్ గారు, మరి వీరు అందరూ కలిసి పెట్టిన ఈ ఆత్మీయ సమావేశానికి మన శెట్టిబలిజ సోదరులందరూ కూడా నాలుగు మండలాల నుంచి ఐదో తారీఖు ఆదివారం నాలుగు గంటలకి శెట్టిబలిజ సోదరులందరూ కూడా వచ్చి ఈ ఒక సమావేశాన్ని దిగ్విజయంగా ఇచ్చేస్తారని చెప్పేసి శెట్టిబలిజ సోదరులందరినీ కూడా తప్పనిసరిగా ఈ మీటింగ్కి హాజరవ్వాలని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై శెట్టి.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మన Andhra Pradesh రాష్ట్రం నుంచి మా యొక్క శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా సామాజిక వర్గానికి అత్యధిక స్థానాలు ఇచ్చిన సందర్భంలో మేము ముమ్మిడివరం నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ పొన్నాడ సతీష్ కుమార్ గారి గెలుపు కోసం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శెట్టిబలిజ నాయకులు శ్రీ గౌరవ శ్రీ పితాని బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మా యొక్క సామాజిక వర్గాన్ని వర్గం యొక్క ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి వేల సంఖ్యలో సంఖ్యలో జనాన్ని త తరలించి మన పొన్నాడ సతీష్ గారికి ఎంపీ అభ్యర్థి అయినటువంటి రాపాక వరప్రసాద్ గారికి మద్దతు తెలుపుతూ మరి బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బహిరంగ సభకు వేలాది సంఖ్యలో జన సమీకరణ చేసి వారి యొక్క విజయం కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈ ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్నటువంటి శెట్టిబలిజ సామాజిక వర్గ ప్రతి సభ్యులు కూడా ఈ సమావేశానికి వచ్చి ఈ సభను విజ విజయవంతం చేయవలసిందిగా కోరి ప్రార్థించున్నాం.
ఎన్నికల్లో శెట్టిబలిజ సామాజిక వర్గం నుండి నాలుగు అసెంబ్లీ టికెట్లు, రెండు పార్లమెంట్ టికెట్లు వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి మాకు అత్యధికంగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. దాని సందర్భంగా మా శెట్టిబలిజ సామాజిక వర్గం నుండి ప్రీతమ నాయకులు మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి మా సామాజిక వర్గం నుండి అభినందనలు తెలియజేసుకుంటూ.
తెలియజేసుకుంటూ రేపు ముమ్మిడివరం హైవే పక్కన ఉన్న వాయుపుత్ర లేఅవుట్లో మా పితాని బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వైఎస్ఆర్సీపీ పార్టీ పితాని బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో శెట్టిబలిజ సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దాని సందర్భంగా ముమ్మిడివరంలో పోటీ చేస్తున్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొన్నాడ సతీష్ గారిని, అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి రాపాక వరప్రసాద్ గారిని మా శెట్టిబలిజ సామాజిక వర్గం అంతా కూడా ఆయన గెలుపుకు కృషి చేసి ఈ ముమ్మిడివరం ఎమ్మెల్యే ఎంపీ టికెట్లను నెగ్గించుకుంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.